Tirupati Vinayaka Sagar సమీపంలో ఆక్రమణకు గురైన పాన్ చెరువును గురువారం సిపిఎం నేతల బృందం పర్యటించి పరిశీలించింది. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి టి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ తిమ్మినాయుడుపాలెం సర్వే నెంబర్ 84లో ఉన్న పాన్ చెరువును అధికారాన్ని అడ్డం పెట్టుకుని కోట్లాది రూపాయలు విలువ చేసే చెరువు భూమిని ఆక్రమించుకుంటూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. ఆక్రమణకు గురైన చెరువును రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకుని ఆక్రమణదారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని డిమాండ్ చేశారు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు, రెవెన్యూ అధికారులు వెంటనే ఆక్రమణకు గురైన చెరువును పరిశీలించి కాపాడాలని కోరారు. ఆక్రమణకు గురైన చెరువును కాపాడకపోతే సిపిఎం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ప్రభుత్వ భూములను, చెరువులను కాపాడాల్సిన బాధ్యతలు అధికారులపై ఉందని, Tirupati పరిసర ప్రాంతాల్లో కబ్జాకు గురైన భూముల వివరాలను బయటపెడతామని, వాటిని కాపాడుకుంటామని టి సుబ్రహ్మణ్యం హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కార్యదర్శి వర్గ సభ్యులు K Venugopal, M Madhav, P Bujji, నగర కమిటీ సభ్యులు M Narendra, A Radhakrishna, R Mallikarjunarao తదితరులు పాల్గొన్నారు.
తిమ్మినాయుడుపాలెం సర్వే నెంబరు 84లో పాన్ చెరువు ఆక్రమణ గురవుతూ ఉంది. ఈ చెరువు ఆక్రమణ గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆక్రమణ గురైంది. అనేక మంది ఆక్రమణ గురి చేశారు. అప్పటి ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కూడా దీని మీద కన్నేసింది. ఏది ఏమైనా ప్రజల ఆస్తిగా ఉన్నటువంటిది, ప్రజలకు ఉపయోగకరంగా ఉన్నటువంటి పాన్ చెరువును కాపాడాల్సినటువంటి బాధ్యత రెవెన్యూ అధికారులు ఉంది. కానీ రెవెన్యూ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా ఇది నీటిపారుదల శాఖకు సంబంధించిన అధికారులకు సంబంధించిన విషయం అని చెప్పి అధికారులు చాలా నిర్లక్ష్యం చెప్తున్నారు. ఇది సరైనటువంటి కాదు. రెవెన్యూ అధికారులు అదేవిధంగా నీటిపారుదల శాఖ అధికారులు ఉమ్మడిగా చర్చించుకొని పాన్ చెరువును కాపాడాల్సిన బాధ్యత వారి మీద ఉందని చెప్పి తెలియజేస్తున్నాం.